Only person sir madam, only person sir.
Ibrahimpatnam పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మన చైర్మన్ గారిని డయాస్ దగ్గరకు వచ్చి
సీరియల్ నెంబర్ వెనుక కొద్దిగా వాళ్ళని కవర్ చేస్తారు, కౌన్సిలర్ని కవర్ చేస్తారు.
దానితో పర్లేదు.
మనకు ఈ క్షణం నుండి మన వైస్ చైర్మన్గా బర్ల మంగ గారు ఛార్జ్ తీసుకోవడం అనేది జరిగింది.
కంగ్రాచులేషన్స్ మంగ గారు, వైస్ చైర్మన్, చైర్మన్.
ఒక్క రెండు లింగం అది రెండు.
మైక్ కిందకి, మైక్ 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 కిందకి, మైక్ కిందకి. ఏమవుతుంది ఏమవుతుంది ఉన్నారు.
గారి సహకారంతో పోయిన నెల మా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది, అది నెగ్గడం జరిగింది. అయితే ఇప్పుడు ఇవాళ ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. మా కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చోబడ్డ బర్ల మంగా జగదీశ్వర్ గారిని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. వైస్ చైర్మన్ గారు ఆర్డీఓ గారు ప్రకటించడం కూడా జరిగింది. ఇందుకు అందరూ అంటే మా కౌన్సిలర్స్ కానీ ముఖ్య కార్యకర్తలు కానీ అందరు సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రాజకీయం అనేది ఇన్ని రోజులు అందరు ఎదురు చూసిర్రు. ఇప్పుడు అంటే నేను రీ మళ్ళా ఎన్నిక పడ్డానికి కూడా నేను ఎవరితోటి ఏం మాట్లాడలే, కాకపోతే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. ఒకరొకరు అన్ని మేమే చేసినాం, అన్ని మేమే చేసినాం, ఏకి పారేస్తాం చేసేస్తాం అని అనుకున్నారు. కొండైనా బండైనా ధర్మం ముందు తల వంచాల్సిందే. ఇవాళ ఆ ధర్మం గెలిచిందని ఈ సందర్భంగా నేను ఇప్పుడు చెప్తున్నా. అంటే ఇవాళ గెలిచినాను కాదు, ఒకప్పుడు నన్ను బాధ పెట్టినవన్నీ అందరికీ తెలిసినవే. అయినా ఓపికతోటి ఒకవైపు నించోని సమరం చేసినాం కాబట్టి ఇవాళ గెలిచినామనే చెప్తున్నా. నన్ను పీకి పక్కనేద్దామని అనుకున్న వాళ్ళు ఇవాళ ఎవరు కనబడకుండా పోతుంది. ఇది నా గర్వం కాదు. మనం ఆ ధర్మం వైపు ముందుకెళ్తే మన సక్సెస్ అనేది ఎట్లుంటుందో జనానికి వాళ్ళు చెప్తున్నా. ఇబ్రహీంపట్నం నివాసులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను కష్టకాలంలో కూడా నన్ను సపోర్ట్ చేసిర్రు కాబట్టి పార్టీ తరఫున కానీ నా శ్రేయోభిలాషులకు కానీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి అలాగే నూతనంగా ఎన్నుకోబడ్డ వైస్ చైర్మన్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న ఆరు నెలలు ఇద్దరం కలిసి ఊరు బాగోగుల కోసం ప్రతి ఒక్క పనిని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నా ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. నేను నన్ను ముందుకు తెచ్చినందుకు
చైర్మన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఆ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకుని విజయవంతంగా సహకరించిన మా కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, నా తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా కౌన్సిలర్లు గతంలో ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. మొన్న కూడా మేము పోయిన ఐదు ఆరు రోజులు కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం వాళ్ళకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా నాపై నమ్మకంతో ఏదైతే వైస్ చైర్మన్ బాధ్యత అప్పచెప్పారో దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల మీద పూర్తి అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఈ ఎనిమిది నెలల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ఈ ఎన్నిక జరిగింది. వారి సహకారంతో జరిగినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనికి మా గ్రామ పెద్దలు గురునాథ్ రెడ్డి కానీ, పాండురంగారెడ్డి కానీ, మహేష్ అన్న కానీ, కబ్బర్ లక్ష్మయ్య గారు, ముఖ్యంగా లక్ష్మణ్ మాకు వెన్నుదన్ను కాబట్టి ఆయనకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. మా చైర్మన్ నేను ఎంతో ఇంకా మెంబర్షిప్ దీన్ని విజయవంతం చేయడంలో క్రియాశీలకంగా పోషించినాం. మాకు వెన్నుదన్నుగా రమేష్ అన్న కానీ, లక్ష్మణ్.
అందరికీ నమస్కారం.
పైకి కళ్ళు పైకి
అందరికీ నమస్కారం. నా ఎంబడి ఉన్న కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు. నా ఎంబడి ఉండి నన్ను ఇంత ముందుకు తెచ్చినందుకు అందరికీ నమస్కారం.
ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఆ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని విజయవంతంగా సహకరించిన మా కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, నా తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా కౌన్సిలర్లు గతంలో ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. మొన్న కూడా మేము పోయిన ఐదు ఆరు రోజులు కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం వాళ్ళకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలకు మున్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వాళ్ళందరికీ కూడా నాపై నమ్మకంతో ఏదైతే వైస్ చైర్మన్ బాధ్యత అప్పచెప్పారో దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల మీద పూర్తి అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఈ ఎనిమిది నెలల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ఈ ఎన్నిక జరిగింది. వారి సహకారంతో జరిగినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి మా గ్రామ పెద్దలు గురునాథ్ రెడ్డి కానీ, పాండురంగారెడ్డి కానీ, మహేష్ అన్న కానీ, కప్ప లక్ష్మయ్య గారు, ముఖ్యంగా లక్ష్మణ్ అనే మాకు వెన్నుదన్ను కాబట్టి ఆయనకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా చైర్మన్ నేను ఎంతో దీనిలో శ్రమోర్చి దీన్ని విజయవంతం చేయడంలో క్రియాశీలకమైన భూమిక పోషించడం. మాకు ఎన్నుదన్నుగా రమేష్ అన్న కానీ లక్ష్మణ కానీ వీళ్ళందరూ ఉండి, వెంకటరెడ్డి కానీ, దీని వెనుక ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, కొద్దిగా పేర్లు చెప్పదలుచుకోలే. అవతల పార్టీలు ఉండి కూడా మాకు పూర్తి స్థాయిలో మాకు సహకరించినందుకు వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మా మీద ఏదైతే నమ్మకం పెట్టిరో అన్ని పనులు కూడా చేసి చూపిస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకు అంటే ప్రభుత్వం మాదే ఉంది, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, త్వరలో మా ఎమ్మెల్యే గారు కూడా మంత్రి కాబోతున్నారు కాబట్టి మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఊరికి ఏదో ఒకటి డిఫరెంట్ అనేది మేము చూపిస్తాం. మా చైర్మన్ మేమందరం కౌన్సిలర్లు అందరం సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.